జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. భర్తీ చేయాలా నెల్లూరు జిల్లా నెల్లూరు మేయర్ ఎస్టీలకు వెంటనే భర్తీ చేయాలా మేయర్ పదవిని ఎస్టీలకు వెంటనే. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
రాజేవండి, నా పేరు Mohan Pat Naveen, National Tribal Federation state ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఇక్కడ విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా మొదటగా నా అభివాదాలు తెలియజేస్తూ, ఈ రోజున ఈ రాష్ట్రంలో నెల్లూరు నగరపాలక కార్ సంస్థలో నగరపాలక సంస్థలో దశాబ్దాల తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడు తర్వాత షెడ్యూల్ ట్రైబ్ ఎస్టీ గిరిజనులకు కేటాయించబడిన మేయర్ పదవి, ఆ పదవిలో జరుగుతున్న అవకతవకలు అనేక అనుమానాలు దారితీస్తున్నాయి. ఎందుకంటే ఇది పార్టీలకు అతీతం, ఈ పార్టీ ఆ పార్టీ అనేది ప్రతి పార్టీ కూడా గిరిజనుల్ని ఎంత హీనంగా ఈ రాష్ట్రంలో చూస్తున్నారనే దానికి ఇది ప్రథమ నిదర్శనం. ఎందుకంటే రాజ్యాంగంలో ఎస్టీలకి ఎస్సీలకి కొన్ని హక్కులు అధికారాలు కల్పించినాయి. ఆ హక్కులు అధికారాలను కాలరాస్తూ ఈ రోజున ఏదైతే షెడ్యూల్ ట్రైబ్ ఎస్టీలకి కేటాయించిన మేయర్ పదవిని రెండు వేల ఇరవై ఒకటి టు రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంది. ఉన్నా కూడా మధ్యలో రాజకీయ పార్టీల మధ్య చెలరేగిన వై వైవిధ్యాలు వైరుధ్యాల వల్ల దాన్ని అవకాశంగా తీసుకొని ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే, షెడ్యూల్ ట్రైబ్ అయిన మాజీ మేయర్ స్రవంతి రాజీనామా చేస్తే ఆ స్థానంలో తర్వాత రావాల్సింది ఎవరు? మరలా ఒక షెడ్యూల్ ట్రైబ్ అభ్యర్థి రావాలి. అలాంటిది ఒక బీసీ వర్గానికి యాదవ యాదవ వర్గానికి చెందిన వ్యక్తిని డిప్యూటీ మేయర్ని తీసుకొచ్చి తాత్కాలిక మేయర్ అని చెప్పి అక్కడ కూర్చోబెట్టి ఏదైతే పదవీ కాలం ఎస్టీలకి మేయర్గా మిగిలి ఉందో ఆ యొక్క అవకాశాన్ని రాజ్యాంగం కల్పించిన హక్కులను కాలరాస్తూ ఈ కూటమి ప్రభుత్వం అనేక కుట్రలు పన్నుతుంది. ఈ ఈ యొక్క విషయం అధిష్టాన దృష్టికి వెళ్ళిందో వెళ్ళలేదో పక్కన పెడితే రాజ్యాంగానికి తూట్లు పడుతున్నప్పుడు స్పందించాల్సిన బాధ్యత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ఉంది, అన్ని పార్టీలకు ఉంది. ఏదైతే ఎలక్షన్ ముందు అనేక పార్టీలు, కూటమి ప్రభుత్వం కూడా, నేను ఈ యొక్క ఈ యొక్క వేదిక నుంచి కూటమి ప్రభుత్వంలో భాగస్వాములైన పవన్ కళ్యాణ్ గారిని కూడా ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే మీరు ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అని చెప్పి ఏజెన్సీలో రెండు సీట్లు మీరు తెచ్చుకున్నారు అంటే గిరిజనులు మీకు కూడా ఓట్లు వేశారని మీరు గుర్తించాలి. ఇంత అన్యాయం జరుగుతుంది, చిన్న చితక అన్యాయం కాదు. ఇదే ఒక అగ్రవర్ణంలో ఇదే విధంగా ఒక మేయర్ పదవి ఖాళీ అయితే ఇంకొక ఎస్సీకో ఎస్టీకో ఇస్తే అగ్రవర్ణాలు సహిస్తాయా?
సూటి ప్రశ్న ఈ ప్రభుత్వానికి. షెడ్యూల్ ట్రైబ్ పదవిని వేరే వాళ్ళు అనుభవించకూడదు రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలిపారు. ఆ యొక్క రాజ్యాంగాన్ని అంబేద్కర్ రాజ్య రాసిన రాజ్యాంగమే ప్రమాణం చేసి మీరు అధికారంలో ప్రమాణ స్వీకారం చేసిన మీరు ఆయన రాసిన రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తారు. అనేక సార్లు చంద్రబాబు గారికి ఈ విధంగా చేస్తే అనేక సార్లు ఎస్సీ ఎస్టీలు బుద్ధి చెప్పారు. అయినా కూడా అంత అనుభవం ఉన్న వ్యక్తి, ప్రతి దాని మీద నేను ఇరవై నాలుగు గంటలు పనిచేస్తానని చెప్పే వ్యక్తి ఈ విషయం తెలీదా? అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకత్వానికి తెలీదా? ఇది ఎవరి సీటు? షెడ్యూల్ ట్రైబ్ ఎస్టీకి కేటాయించిన సీటు, కేటాయించిన మేయర్ పదవి. మేయర్ అంటే ఆ యొక్క నగరానికి ప్రథమ పౌరుడు. ఆ ప్రథమ పౌరుడికి ఆ స్థానాన్ని కూడా మాకు దక్కాలి, ఎస్సీ ఎస్టీలు రాజ్యాంగ అధికారం వైపు నడవాలి అనే ఒక సదుద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహానుభావుడు మాకు ఒక చట్టం కల్పిస్తే ఆ చట్టానికి ఈ విధంగా నిలువున కూని చేసే విధంగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుండటానికి ఇది పరాకాష్ట. ఎందుకంటే ఇదే విధంగా సేమ్ మేయర్ పదవి విషయంలో వైజాగ్లో జరిగింది. వెను వెంటనే వెను వెంటనే మార్చి వెంటనే మేయర్ పెట్టారు. అంటే అగ్రవర్ణాలకు ఒక న్యాయం, షెడ్యూల్ ట్రైబ్కి ఒక న్యాయం. ఎటువంటి వివక్ష జరిగినా షెడ్యూల్ ట్రైబ్లోనే జరుగుద్ది. ఎందుకు ఎందుకు నిజంగా చెప్తున్నాను, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రులు దశాబ్దాలుగా అవుతున్నారు. నిజంగా షెడ్యూల్ ట్రైబ్ చట్టాలపై మీకు అవగాహన ఉందా? అవగాహన ఉంటే ఈ విధంగా చేయొచ్చా? చేశారు అంటే మీరు రాజ్యాంగాన్ని ఫాలో అయ్యి రాజ్యా ఈ యొక్క ప్రభుత్వాన్ని అడుగుతున్నారా లేకపోతే తూట్లు పడుస్తున్నారా? నిజంగా ఈ యొక్క సమావేశం నుంచి చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ ఒకటే సూటి ప్రశ్న అడుగుతున్నా, మీరు నిజంగా షెడ్యూల్ ట్రైబుల్ మనుషులుగా గౌరవిస్తారా, గౌరవించరా? నగరపాలక సంస్థలో షెడ్యూల్ ట్రైబ్కి సంబంధించిన సీటు ఖాళీ అయితే అదే స్థానంలో అదే నెల్లూరు నగరపాలక సంస్థలో ముగ్గురు ఎస్టీ కార్పొరేటర్లు ఉన్నారు. ఒక అభ్యర్థి మీ పార్టీకి ఆ పార్టీ కాకుండా పోయినప్పుడు మిగతా ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరు నుంచి మేము కులాలకు అతీతం. ఇక్కడ జరిగేది ఒకటే ఒక సమావేశం, షెడ్యూల్ ట్రైబ్ గిరిజనులకు జరుగుతున్న హక్కుల భంగం. ఇది మేము నిర్దక్షిణ చెప్తున్నాం. ఇది ముమ్మాటికి గిరిజనులకు జరుగుతున్న అన్యాయం, రాజ్యాంగ ఉల్లంఘన. రాజ్యాంగ ఉల్లంఘన వ్యవస్థల్ని రూపుమాపడం ఈ నాయకులకి ఇది కొత్త కాదు, ఇది అస్సలు కొత్త కాదు. పదే పదే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఉంది. మేము ఎవరన్నా ఇక్కడ కూర్చున్న గిరిజన సంఘాలన్నీ వెళ్ళి ఒక వ్యక్తిని అగ్రవర్ణాలు దాడి జరిగిందంటే వెంటనే స్టే స్టేషన్ బెయిల్కి పంపిస్తారు. అదే మీ పార్టీల మధ్య గొడవ జరిగితే ఆ కేసులో ఆ వ్యక్తిని తీసుకెళ్ళి మూడు నెలలు లోపల పెడతారు. అంటే అంటే మేము పుట్టింది దేనికి? మీరు వాడుకోవటాక? మా చట్టాలు దేనికి? మీరు వాడుకోవటాక? ఇక మేము దేనికి ఉన్నాం ఈ రాష్ట్రంలో? మా ఓట్లు మీకు అక్కర్లేదా? మేము మనుషులం కాదా?
నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, మీరు అసలు మేము మమ్మల్ని మనుషుల కింద చూస్తున్నారు. మీరు రాష్ట్ర వ్యాప్తంగా మేమందరం ఆనందించాం. ఒక మేయర్ అయినా ఒక ఈ రాష్ట్రంలో ఒక మేయర్ అయినా ఒక షెడ్యూల్ ట్రైబ్కి ఇచ్చారు. ఇన్ని దశాబ్దాలతో ఆనందించే ఆనందం మూడు నాలుగు ముచ్చటైపోయింది. ముచ్చటైపోయి ఇప్పుడు డిప్యూటీ మేయర్ తీసుకొచ్చి చేశారు. ఎందుకు చేశారు? మీ రాజకీయ స్వలాభాల గురించి చేశారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నేను అడుగుతున్నా, ఇదే విధంగా ఒక సీఎం పదవి ఇస్తారా? అప్పుడు మనకు రాజ్యాంగం గుర్తొచ్చేస్తుంది. ఒక మంత్రి పదవి ఇస్తారా? రాజ్యాంగం గుర్తొస్తుంది. అది కూడా ఏంటంటే మీకు జరిగితేనే. వెంటనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెను వెంటనే స్పందించి మాకేదైతే కేటా మేమయ్యా మీ స్థానాల నుంచి మేము అడగట్లా, మాకు కేటాయించిన స్థానంలో నుంచి మేము గల విప్పడుగుతున్నాం. మేము అడుగుతున్నాం అంటే ముష్టి ఎత్తట్లేదు, మేము మా హక్కును అడుగుతున్నాం, మాకు ఇచ్చిన అధికారం అడుగుతున్నాం, మా ఆస్తి లాంటి అధికారం అడుగుతున్నాం. వెను వెంటనే ఆ స్థానాన్ని ఎస్టీలతో భర్తీ చేయకపోతే అన్ని గిరిజన ప్రజా సంఘాలు కలిసి రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని పిలిపిస్తాం. అతి త్వరలోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. లేకపోతే విజయవాడ ధర్నా చౌక్లో ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, కూటమి ప్రభుత్వం అంటే టీడీపీఓ జనసేన ఈ పార్టీలకు వ్యతిరేకం కాదండి. నేను ఓటేసినా మీరు ఓటేసినా అందరూ ఓటేసిన ముఖ్యమంత్రి గారిని డిప్యూటీ ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా. అలాగని వైసీపీ పార్టీ అని ఇలాంటి నిందలు దయచేసి చేయబాకండి. నేను స్ట్రేట్ ఫార్వర్డ్ అడుగుతున్నా, రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నా, మేము ఎన్నుకోబడ్డ ప్రభుత్వాన్ని మేము ఎన్నుకోబడ్డ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. వెను వెంటనే ఏదైతే ఎస్టీలు కేటాయించిన మేయర్ పదవి వెంటనే ఎస్టీల చేత భర్తీ చేయకపోతే ఈ రాష్ట్ర రాజధాని విజయవాడలో ధర్నా చౌక్లో గిరిజనులు పెద్ద ఎత్తున చేరి పెద్ద ఎత్తున ఉద్యమానికి దారితీస్తుంది. మరొక్క మారి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి మరీ మరీ తెలియజేస్తున్నాం, వెను వెంటనే ఆ యొక్క ఖాళీని ఎస్టీలతో భర్తీ చేయాలని కోరుకుంటున్నాను. Thank you very much.
నమస్కారం తెలియజేస్తూ, నా పేరు కుంభా ఉదయ్ కుమార్. నేను నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ అనే అసోసియేషన్లో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పనిచేస్తున్నాను. మిత్రులారా, ఈవేళ ఈ యొక్క పాత్రికేయ సమావేశం ఎందుకు ఏర్పాటు చేసామో మీ అందరికీ తెలుసు. అదేంటంటే, మా యొక్క హక్కులను కాలరాస్తూ మేము వేసుకుంటున్న బట్టలను సైతం దొంగిలించేస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నాను. అదేంటయ్యా అంటే, నెల్లూరు నగర కార్పొరేషన్లో యాభై నాలుగు డివిజన్లు ఉంటే యాభై నాలుగు డివిజన్లో రాష్ట్రంలో ఏ కార్పొరేషన్లకు లేకుండా నెల్లూరు కార్పొరేషన్లో మాత్రమే మూడు డివిజన్లు ఎస్టీల కార్పొ రిజర్వ్ అయినాయి. కారణం కారణం ఎస్టీలు అత్యధికంగా ఉన్నారు. అక్కడ ఎస్టీలు అత్యధికంగా ఉన్నారు. రాష్ట్రంలో దాదాపు మూడు లక్షల మంది జిల్లాలో ఉన్నారు ఎస్టీలు. ఆ జిల్లాను తొలుత ఆ జిల్లాను తొలుత ఆ జిల్లాను తొలుత ఏం చేశారయ్యా అంటే జిల్లా పరిషత్ చైర్మన్ ఎస్టీ రిజర్వ్ చేశారు. కానీ రాజకీయ కారణాల వల్ల ఒక ఎస్టీ వాడు ఆ జిల్లాకి జిల్లా పరిషత్ చైర్మన్ అవ్వకూడదని కుట్ర చేసి చిన్న నగర పాలక సంస్థనే ఎస్టీ రిజర్వ్ చేశారు. అదన్నా ఉంచారా అంటే ఉంచుకోకుండా మూడు నెలల ముచ్చటగా చేసి మా యొక్క గిరిజన ఆడబిడ్డను అన్యాయంగా పదం దించేశారు. దించిన వాళ్ళు ఏం చేశారు రా బాబు అంటే, మరలా మా గిరిజనులు ఇద్దరు ఉన్నారు కదా మీ పార్టీలోనే, ఐదో డివిజన్, పన్నెండో డివిజన్, యాభై మూడో డివిజన్ కదా, మూడు డివిజన్లు కదా, మూడు డివిజన్లు ఉన్నాయి కదా మీ నెల్లూరులో. మా బెజవాడలో ఒకటే డివిజన్, విశాఖపట్నం ఒకటే డివిజన్, విజయనగరం ఒకటే డివిజన్, శ్రీకాకుళం ఒకటే డివిజన్, రాజమండ్రి ఒకటే డివిజన్, కాకినాడ ఒకటే డివిజన్. రాష్ట్రంలో ఏ కార్పొరేషన్ ఉన్నా సరే ఒక్క డివిజన్ మాత్రం ఎస్టీ రిజర్వ్ అయింది. కానీ నెల్లూరులో మూడు చోట్ల ముగ్గురు ఎస్టీల అభ్యర్థులకి రిజర్వేషన్ కల్పించి ముగ్గురు కార్పొరేటర్లు కార్పొరేటర్లను చేసినారు. అది ఎంతకాలం చేశారయ్యా అంటే కేవలం రెండున్నర మూడు సంవత్సరాలు మాత్రమేనా? అంటే అయ్యా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, మీరు అమెరికాలో ఆస్ట్రేలియా వెళ్ళారు కదా, మీ సీట్లో వేరే కూర్చోబెట్టచ్చా చెప్పండి? మీ సీట్లో వేరే కూర్చోబెడతావా? ఇన్ఛార్జ్గా పవన్ కళ్యాణ్ కూర్చోబెడతావా? లేదా ఇన్ఛార్జ్గా బీజేపీని కూర్చోబెడతావా చెప్పండి? మీ సీట్లకైతే ఏంటో బలమా, మా సీట్లు బలహీనత, ఇది ఎక్కడ న్యాయం? స్వతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభైలో నగర ఆ యొక్క మున్సిపాలిటీ ఏర్పడితే ఎనభై మూడులో ఎస్టీ రిజర్వ్ అయింది. ఎస్టీ రిజర్వ్ అయిన తర్వాత మున్సిపాలిటీ రెండేళ్ల పాటు మాత్రం నిల్చో నిలబెట్టగలరు అక్కడ పాపం పెద్ద ఆయన శ్రీరామ్ మాలకొండ గారిని. ఇది ఎంతకాలం? నలభై ఏడు అయిన తర్వాత వెన్నుపోట్లు పొడుస్తూనే ఉంటారా మా గిరిజనుల పట్ల? అదే మున్సిపాలిటీలో ఎనభై మూడు నుంచి ఎనభై ఐదు వరకు జరిగిన సంఘటన మళ్ళీ వాళ్ళు జరిగింది. ఎనభై మూడు నుంచి ఎనభై ఐదు వరకు జరిగిన మాలకొండయ్య గారు దింపేసి ఎట్లయితే అగ్రవర్ణాలు ఎక్కారో అదే విధంగా ఈ వాటి రోజున నలభై ఏళ్ళు గడిచిన తర్వాత కూడా ఏం జరిగింది? యానాది మహిళను దింపేసి డిప్యూటీ మేయర్ ఆయన మేయర్ అవుతాడా? అదే విశాఖపట్నం ఏం చేశారు మీరు? తొమ్మిది రోజులు గడివించి అదే సామాజిక వర్గం నిలబెట్టారు కదా, అది నెల్లూరులో సాధ్యపడతా? ఏమండి ప్రభుత్వ పెద్దలు, ఏమండి ఏమండి నగరపాలక సంస్థ పరిపాలనకి సౌలభ్యం కోసం డిప్యూటీ మేయర్ ఇన్ఛార్జ్ మేయర్ పెడతారా? సిగ్గుందా ఎక్కడన్నా చెప్పండి? సిగ్గుందా? మీ ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన విధానం కోసం నాకు కూడా ఒక తాత్కాలిక ముఖ్యమంత్రి కావాలి, ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రి నియమించాలి, ఇన్ఛార్జ్ డిప్యూటీ సీఎం గారు చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నా. ఒప్పుకుంటారా మీరు? మీ అగ్రవర్ణాలకు ఒకటి న్యాయం, మా వాళ్ళకు న్యాయమా? ఇది ఎక్కడ న్యాయం? చూస్తే మా డ్రాయర్లు కూడా తింటున్నారు మీరు ఏకంగా, లోపల మా తెలియకుండా మా బన్నీలు కూడా తింటున్నారు మీరు. ఇదెంత దారుణం, సిగ్గుండాలా? ప్రభుత్వాలు అడుగుతారు ఇంకేమన్నారు? ఎస్టీ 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 ఐదేళ్ళు పెట్టారు కదా, ఐదేళ్ళు ఉండాల్సిందే. నవంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఎస్టీలు అక్కడ మేయర్గా ఉండాల్సిందే. లేకపోతే కబడ్దార్ రాష్ట్రాన్ని స్తంభింపజేస్తాం.
రాష్ట్ర సెక్రటరీ ముట్టడిస్తాం, మీ గృహాలు ముట్టడిస్తాం. కంపల్సరీ నిర్ణీత సమయంలో ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తారో మాకు తెలియదు, కానీ ఖచ్చితంగా నెల్లూరు నగరపాలక సంస్థలో మేయర్గా మా ఎస్టీ వాడిని పెట్టకపోతే రానున్న ఎన్నికల దాకా ఎందుకు చూపిస్తామా తడాక. రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు లక్షల మంది జనాభాని, ఇరవై నాలుగు మంది ఓటర్లని ఏకీకృతం చేస్తాం, అన్ని జిల్లాల్లో పర్యటన చేస్తాం. మీ యొక్క పరిపాలనని, మీ యొక్క పాలనని నెల్లూరు నెల్లూరులో జరిగిన విషయాన్ని రాష్ట్రం మొత్తం ప్రచారం చేస్తామని తెలియజేస్తూ, ఖచ్చితంగా ఖచ్చితంగా విత్ ఇన్ నో టైం మీకు వార్నింగ్ ఇస్తున్నారు అనుకోండి, లేకపోతే మీకు సమంజ సలహా ఇస్తారు ఏదైనా అనుకోండి, with in no time Nellore మేయర్ని నెల్లూరు మేయర్ని ఖచ్చితంగా ఎస్టీ అభ్యర్థితో నింపకపోతే కబడ్దార్. జై గిరిజన్, జై గిరిజన్, జై గిరిజన్.
జై జై
నియమించాలి, నియమించాలి ఎస్టీ అభ్యర్థిని,
నియమించాలి, నియమించాలి,
ఎస్టీ అభ్యర్థిని నియమించాలి, నియమించాలి.
ఎస్టీ అభ్యర్థి నియమించాలి.
నియమించాలి.
Thank you.